తమ్ముడు ఆ పోల్ ఎక్కిన వాళ్ళు దిగాలబ్బా. స్వామి నీకే, దిగమ్మా, దిగు తమ్ముడు ప్లీజ్. మీరు పడతారు నాన్న, దిగాలి తమ్ముడు, పుణ్యం ఉంటుంది, దిగమ్మా, పడతావు స్వామి. నీతో ఫోటో దిగుతా కావాలంటే వెనక్కిరా, నీతో దిగుతా స్వామి, దిగమ్మా, నువ్వు దిగాలి, దిగుతా, నీతో ఫోటో దిగుతా. ఇదిగో వాలంటీర్ వచ్చి నేను తీసుకుంటాడు, ఇట్రా, దయచేసి దిగమ్మా ప్లీజ్. పోల్ పైన దిగాలి, దిగాలి తమ్ముడు, ఏమనుకో దిగమ్మా, దిగాలి, తప్పనిసరిగా దిగుతా ఫోటో, దిగమ్మా, మీరు దిగండి అమ్మా ప్లీజ్. Thank you. Rangaswamy గారు మాట్లాడు. తమ్ముడు ఆ పోల్ ఎక్కిన వాళ్ళు దిగాలబ్బా. స్వామి నీకే, దిగమ్మా, దిగు తమ్ముడు ప్లీజ్. మీరు పడతారు నాన్న, దిగాలి తమ్ముడు, పుణ్యం ఉంటుంది, దిగమ్మా, పడతావు స్వామి. నీతో ఫోటో దిగుతా కావాలంటే వెనక్కిరా, నీతో దిగుతా స్వామి, దిగమ్మా, నువ్వు దిగాలి, దిగుతా, నీతో ఫోటో దిగుతా. ఇదిగో వాలంటీర్ వచ్చి నేను తీసుకుంటాడు, ఇట్రా, దయచేసి దిగమ్మా ప్లీజ్. పోల్ పైన దిగాలి, దిగాలి తమ్ముడు, ఏమనుకో దిగమ్మా, దిగాలి, తప్పనిసరిగా దిగుతా ఫోటో, దిగమ్మా, మీరు దిగండి అమ్మా ప్లీజ్. Thank you. Rangaswamy గారు మాట్లాడు.